హీరోగా చేస్తున్న pushpa 2 cinema నుండి అదిరిపోయే అప్డేట్ వచ్చింది. pushpa 2 cinema తాజాగా సెన్సార్ కార్యక్రమాలు పూర్తి చేసుకోగా సెన్సార్ బోర్డు ఈ సినిమాకు యూబైఏ సర్టిఫికేట్ ఇచ్చింది. pushpa 2 cinema చూసిన సెన్సార్ టీం సినిమాకు బ్లాక్ బస్టర్ రివ్యూ ఇచ్చారు. సినిమా నిడివి మొత్తం 3 గంటలు ఉండబోతోందని తెలుస్తోంది. pushpa 2 సినిమాపై అంచనాలు భారీగా పెరిగిపోతున్నాయి. ఇప్పటికే ఈ సినిమా నుండి రిలీజ్ అయిన సాంగ్స్, టీజర్, ట్రైలర్ సినిమాపై మంచి అంచనాలను పెంచేశాయి. ఇక సినిమా డిసెంబర్ 5న రిలీజ్ కానుంది. ఇటీవల pushpa 2 trailer launch event బీహార్లోని పాట్నాలో ఘనంగా చేసిన సంగతి తెలిసిందే. ఈ ఈవెంట్కు భారీ రెస్పాన్స్ రాగా కేవలం హిందీ నుండే pushpa 2 cinema 1000 కోట్లకు పైగా వసూలు చేయవచ్చని అంటున్నారు. ఇక వరల్డ్ వైడ్ గా pushpa 2 cinema long run లో 2000 కోట్లు కొట్టడం ఖాయంగా కనిపిస్తుండగా pushpa 2 cinema release తరువాత పాత రికార్డులు మొత్తం ఎగిరిపోవటం ఖాయం. pushpa 2 cinema Indian సినిమాను రూల్ చేయబోతోందని తెలుస్తోంది. pushpa 2 cinema Pushpa part 1కి 10 రెట్లు ఉండబోతోందట. పుష్ప ఎర్రచందనం సిండికేట్ కి రాజులా ఎదిగిన తరువాత తన సిండికేట్ ని శత్రువుల నుండి ఎలా కాపాడుకున్నాడు, ముఖ్యంగా పుష్ప మరియు బన్వర్ సింగ్ మధ్య పోరు ఎలా ఉంది అనేది pushpa 2 సినిమాలో చూడబోతున్నాము. pushpa 2 పై ఉన్న అంచనాలు చూస్తుంటే సినిమా రిలీజ్ తరువాత మొదటి రోజు 300 కోట్లకు పైగా వసూలు చేయవచ్చని అంటున్నారు. pushpa 2 cinema మొదటి రోజు ఎన్ని కోట్లు వసూలు చేస్తుందని మీరనుకుంటున్నారో కింద కామెంట్స్ రూపంలో చెప్పండి.